హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త టాపిక్తో వచ్చానండి. ఈరోజు నేను యాక్చువల్గా వంటలు చేస్తుంటాను కదా, వంటలకి రిలేటెడే ఇది ఒక టాపిక్ అన్నట్టు ఇక్కడ నేను దీని గురించి కొన్ని వివరాలు అయితే మీకు చెప్పడం గురించి అనేసి ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, కొత్తగా hotel business స్టార్ట్ చేద్దామనేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి కొన్ని సలహాలు సూచనలు అనుకోండి, నా పరిధిలో ఏదైతే దానికి సంబంధించిన వివరాలు విషయాలు ఉన్నాయో అవి నేను మీతో పంచుకుంటాను. సరే, ఇప్పుడు హోటల్ పెడదామనేసి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, మ్యాక్సిమము ఎవరన్నా hotel business చేస్తున్న వాళ్ళని చూసి వాళ్ళది బాగుంది కదా, మనం కూడా పెట్టుకుంటే హోటల్ బాగానే ఉంటుంది, ఈజీనే కదా అన్నట్టుగా ఉంటుంది. అంటే చూడడానికి ఆలోచన. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే దూరపు కొండలు నునుపు అంటారు కదా, అలాగా ఏంటంటే ఏ విషయమన్నా సరే మనది కానప్పుడు ఎదురు ఎదురుకుండా ఉన్నదాన్ని మనం చూస్తుంటే కనుక ఆ విషయం మనకి పాజిటివ్గానే అనిపించడం సహజం. అంటే ఇక్కడ నేను ఈ వేరే విధంగా చెప్తున్నానని మీరు అనుకోవద్దు. యాక్చువల్గా ఎవరి ఆలోచనలో అయినా సరే ఏదన్నా ఒక విషయం మనకన్నా వేరే వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళది మనం చూస్తున్నప్పుడు కనుక ఆ విషయానికి మనం ఏమనుకుంటామంటే అంతే కదా, సూపర్ కదా అన్నట్టుగా ఉంటుంది. ఆ విధంగా ఆలోచించి ఈ ఈ విధంగా హోటల్ లాంటిది పెట్టుకుంటే బాగుంటుంది అనేసి అనుకునే వాళ్ళు చాలామంది ప్రస్తుతం ఉన్నారు. అయితే వాళ్ళ గురించి నేను చెప్పేది ఏంటంటే, హోటల్ అనేది పెట్టొచ్చండి. అయితే హోటల్ పెట్టడానికి గల ఏంటంటారు అది పెట్టుబడి ప్లస్ మనకి దానికి సంబంధించిన వర్క్ ఏదైతే చేయాల్సి ఉందో ఆ వర్క్ని బట్టి మనం హోటల్కి ముందుకు వెళ్ళాలన్నమాట. ఫస్ట్ hotel business స్టార్ట్ చేసినప్పుడు హోటల్ బిజినెస్కి సంబంధించి ప్రత్యక్షంగా మనం ఏమన్నా పనులు చేయగలమా లేదా అనేది ఫస్ట్ ఆలోచన. ఏం పనులు అంటే, ఒకటి వంట చేయాలి, మెయిన్ వంటే కదా మెయిన్ హోటల్ అంటే వంట చేయాలి. ప్లస్ దానికి సంబంధించిన ఈ ఐటమ్స్ ఏదైతే ఉంటాయో రా మెటీరియల్ ఉంటుంది కదా, అది తెచ్చుకోవాలి.
ప్లస్ తర్వాత దానికి సంబంధించిన అకామిడేషన్ ఏదైతే ఉందో దాన్ని మనము అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఆ అకామిడేషన్ ఉన్న ప్లేసు ఎలాంటి చోటు ఉండాలి అనేది కూడా ఇక్కడ మెయిన్ పాయింట్ అనేది మెయిన్ పాయింట్ అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం ఎక్కడో పెట్టేసి ట్రావెలింగ్ దూరం నుంచి తెచ్చుకునేలాగా పెట్టుకోవడం ఒకటి ఉంటుంది. ఏదైతే మనం తెచ్చుకోవాల్సిన వివరాలు ఉన్నాయో, విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు దగ్గరగా ఉన్నాయా లేదా, ఎంత త్వరగా మనం తీసుకొచ్చి అరేంజ్ చేయగలము అన్న దాని మీద కూడా ఈ hotel business ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ హోటల్ బిజినెస్కి సంబంధించి ఫస్ట్ మనం ఎక్కడైతే పెడతామో అక్కడ business జరుగుద్దా జరగదా అనేది కూడా చాలా మెయిన్ పాయింట్ అన్నమాట. ఆ విధంగా ఆ business జరిగే ప్లేస్ని మనము ఎంచుకోవడంలో కూడా చాలా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అసలు మనం పెట్టిన దగ్గర ఆ అట్మాస్ఫియర్లో హోటల్స్ ఏమున్నాయి, ఒకవేళ ఉంటే అవి ఏ విధంగా నడుస్తున్నాయి, అలాగే వాళ్ళు ఏ విధమైన క్వాలిటీని ఎవరైతే ఈ ఈ హోటల్కి వచ్చిన కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి అందిస్తున్నారు, అలాగే వాళ్ళ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ ప్లేస్లో business చేస్తున్నారు అనేవి కూడా పరిగణలోకి మనం విషయాలు తీసుకున్న తర్వాతే మనం ఆ ప్లేస్ని నిర్ణయించాలండి. ఒకవేళ సూపర్గా నడుస్తున్న హోటల్స్ అటు ఇటు ఉన్నాయనుకోండి, అయితే వాళ్ళకి ఎందుకు సూపర్గా నడుస్తుంది, అంత business ఎందుకు అయిపోతుంది అనేది మనం ఆలోచించినప్పుడు ఆ విధంగా నడుస్తుంది అంటే దానికి సంబంధించిన క్వాలిటీని వాళ్ళు ఇస్తున్నారు. అలాగే ఆ విధమైన క్వాలిటీకి అనుగుణంగా ఉన్న రేట్ని అయితే వాళ్ళు ఇస్తున్నారు కనుక వాళ్ళ హోటల్ బాగా నడుస్తుంది అనుకోవచ్చు. అలాగే మంచి సర్వీస్ ఒకటి ఉంది వాళ్ళ దగ్గర. మనం ఏదైనా తినడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు బాగా పలకరించి, అలాగే ఏమిటంటారు అకామిడేషన్ లోపల ఇది అట్మాస్ఫియర్ ఏ విధంగా వాళ్ళు అరేంజ్ చేశారు అన్న దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఆ విధంగా పెట్టాల్సిన హోటల్ అయితే కనుక పెట్టుబడి చాలా ఎక్కువ పెట్టాల్సి వస్తుందండి. రకరకాల దానికి సంబంధించిన ఫర్నిచర్లు కానీ, అలాగే దానికి కావాల్సిన మ్యాన్ పవర్ కానీ, ఇవన్నీ కూడా మనం అరేంజ్ చేయడానికి చాలా పెట్టుబడి ఉంటుంది. ప దగ్గర దగ్గర ఐదు నుంచి పది లక్షల వరకు కూడా పెట్టుబడులు ఉంటాయి. ఎందుకంటే షాప్కి అడ్వాన్స్ ఇవ్వాలి, ప్లస్ ఏమో షాపుని పూర్తిగా రెడీ చేయాలి, ఆ తర్వాత ఫర్నిచర్ కొనాలి, ఆ తర్వాత దానికి సంబంధించిన వంట సామాగ్రి కొనాలి, ప్లస్ ఏమో హోటల్లో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి అడ్వాన్సులు ఇవ్వాలి, ఇచ్చి తీసుకొచ్చి మనం పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అయితే ఆ హోటల్స్ గురించి మనం పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే ఇప్పుడు నేను అంత హెవీగా పెట్టుబడులు పెట్టి చేసే వ్యాపారాల గురించి నేను మాట్లాడటం లేదు. జస్ట్ మనం ఇంట్లో ఉండి మనకు ఏదైతే ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయో దాన్ని కాస్త ఇంకా ఎక్కువ చేసుకుందాము అనుకుంటున్న ఆలోచనలో నుంచి పుట్టే ఈ హోటల్ కానీ, చీరల వ్యాపారం కానీ, దగ్గర దగ్గర చిన్న చిన్న వ్యాపారాలు ఏదైతే ఉన్నాయో అవి ఇళ్ళ దగ్గర నుంచి చేసుకుని, ప్లస్ ఏమో ప్లస్ ఏమో మనం ఇంటి దగ్గర నుంచి ఏదన్నా ఐటమ్స్ ఇంట్లో చిన్నగా తయారు చేసి అవి బయటికి పంపించి అమ్మేటటువంటి కానీ, అలాంటి ఆలోచనల్లో నుంచి ఈ హోటల్ అనేది వస్తుంది. అక్కడ మనం రెండు రకాలుగా ఈ రోజున ఆ హోటల్కి సంబంధించి అనుకోవాలి. ఒకటి మార్నింగ్ టైం చేసుకునే టిఫిన్ సెక్షన్ ఉంటుంది, రెండోది ఈవినింగ్ టైం చేసుకునే స్నాక్స్ సెక్షన్ ఉంటుంది. కనుక మనం మార్నింగ్ టైం చేసుకునే టిఫిన్ సెక్షన్కి వచ్చేసి అట్లు అమ్మచ్చు, ఇడ్లీ అమ్మచ్చు, అలాగేమో గారెలు, బూరెలు ఇవన్నీ కూడా చేసుకోవడానికి ఏదన్నా ఒక చిన్న షట్టర్ లాంటిది చూసుకొని ఆ ప్లేస్లో పెట్టుకొని అమ్ముకోవడానికి, అట్ the same time అదే షట్టర్ని ఈవినింగ్ టైము ఈ విషయాలు ఏదైతే మన నూడిల్స్ ఉన్నాయో, చిన్నగా స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయో, అలాగే వేరే చిన్నగా బిర్యానీ లాంటివి చేసి పెట్టుకోవడానికను ఈ విషయాల్ని అదే షట్టర్ని సాయంత్రానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే రెండు సార్లు మనమే చేయగలమా లేదా అనేది ఇక్కడ ఒక ప్రశ్న. సరే, మార్నింగ్ టైం ఒకవేళ టిఫిన్కి కష్టపడిపోయామనుకోండి, సాయంత్రానికి ఎనర్జీ ఉంటుందా మళ్ళీ అది చేయడానికి అన్నది ఒక పాయింట్. అలాగే అసలు మార్నింగ్ టైం చేసే టిఫిను మనం ఆ హోటల్ స్టైల్లో చేసి అందించగలమా లేదా, అంతవరకు మన వంట అవుతుందా లేదా, అంటే మనచే ఆ విధమైన వంట అవుతుందా లేదా అనేది కూడా పాయింట్. సరే, అంతలాగా మనం వండలేము, పోనీ ఎవరినన్నా తీసుకొచ్చి పెట్టుకొని వండుకుంటే అనేది కూడా ఉంది కదా ఇక్కడ ప్రశ్న. కనుక ఎవరినన్నా తీసుకొచ్చి మనం ఆ విధంగా వంట చేయించి అమ్ముదాము అనుకున్నప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఎనిమిది వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల జీతం ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఆ పన్నెండు వందల జీతం అక్కడ ఇచ్చేసిన తర్వాత క్లీనింగ్ షీనింగ్కి ఒక మనిషిని పెట్టుకొని ఆ ఆ క్లీనింగ్ చేసే మనిషికి ఒక మూడు వందలు ఇచ్చేస్తే పదిహేను వందల రూపాయలు దగ్గర దగ్గర వాళ్ళకే వెళ్ళిపోతున్నాయి. మనకు అయిన వ్యాపారంలో పదిహేను వందలు బయటకు వెళ్ళిపోతే మనం అద్దె తీయాలి, కరెంట్ బిల్ తీయాలి, ప్లస్ ఇంకా ఏమైనా మెయింటెనెన్స్ ఉంటే తీసి ఆ తర్వాత మిగిలిన డబ్బులు మనకు ఉంటాయి. అంతలాగా మనకు ఉండేలాంటి వ్యాపారం అక్కడ జరుగుద్దా లేదా అనేది కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఆ ప్లేస్ని సెలెక్ట్ చేసే చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇప్పుడు మనకే వంట వచ్చు, ఎవరిని పెట్టుకోలేదు, ఆ టైంలో మీరు తప్పకుండా హోటల్కి ముందుకెళ్ళిపోండి. మీకు వంట రానప్పుడు నేను చెప్పిన ఈ ఖర్చులు ఏదైతే ఉన్నాయో అవి ఇచ్చి ఎవరినన్నా పెట్టి వండించుకుంటే గనక హోటల్ రన్నింగ్లో పడిపోయింది, బాగుంది. ఆ టైంలో మీ దగ్గర ఎవరైతే వర్కర్ పనిచేస్తున్నాడో అతని చేతుల్లోకి విషయం వెళ్ళిపోతుంది. అతను ఏమనుకుంటాడంటే, నేను వచ్చి చేయబట్టే కదా ఇంత వ్యాపారం జరుగుతుంది, ఓనర్ గారిది ఏముంది డబ్బులు పెట్టేశాడు, నేను వచ్చి ఇవన్నీ వండేస్తున్నాను కాబట్టి నాకు ఇచ్చి జీతం ఇచ్చేగా ఆయనకి చాలా మిగిలిపోతుంది అనేసి ఆయన అనుకున్నాడు అనుకోండి, మీకు ఎప్పుడన్నా హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే అతను హ్యాండ్ ఇవ్వకపోయినా కూడా ఈ చుట్టుపక్కల ఆ చుట్టుపక్కల వచ్చి, అబ్బాయి నీకు పన్నెండు వందలు జీతం ఇస్తున్నారు కదా వీళ్ళు, నీకు నేను పదిహేను వందలు జీతం ఇస్తాను, ఒక ఇరవై వేలు అడ్వాన్స్ ఇస్తానంటే అతను వెళ్ళిపోతాడు. కనుక వీలైనంత వరకు వర్కర్స్పై డిపెండ్ అవ్వకుండానే వ్యాపారాన్ని కొనసాగించే ఏంటంటారు ఈ ప్రణాళికలు ఏదన్నా ఉంటే రచించుకొని హోటల్ పెట్టడం మంచిది. సేమ్ ఇవే ప్రణాళికలు సాయంత్రం మనం అనుకున్న ఆ స్నాక్స్ business కి కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక నూడిల్స్ మాస్టర్ తీసుకొచ్చుకుంటే అతనికి ఎనిమిది వందలు ఇవ్వాలి, ఒకవేళ అతనికి అసిస్టెంట్ ఉంటే అతనికి నాలుగు వందలు ఇవ్వాలి. వ్యాపారం ఎంత జరిగిపోతున్నా కూడా వాళ్ళ జీతాలు ఇస్తూ మనం ఆ ఖర్చులు తీసేగా పోగా మిగిలిందే మనం మిగిల్చుకోవాలి అన్నప్పుడు కూడా మనం ఇందాక అనుకున్న విషయం అక్కడ కూడా వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు వర్కర్స్పై ఆధారపడే వ్యాపారాలు చేయొద్దు. కనుక నేనేమంటానంటే ఫస్ట్ హోటల్ పెట్టదలుచుకుంటే కనుక మీరు వంట వచ్చి ఉంటే కనుక హోటల్ అన్నదానికి వెళ్ళండి. ఒకవేళ మీకు వంట రాకపోయి మీరు ఎవరైనా వర్కర్స్పై డిపెండ్ అవుతాం అనుకుంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో హోటల్ business కి వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ విధంగా మీరు వర్కర్స్పై డిపెండ్ అయిపోయి హోటల్కి వెళ్తే కనుక మంచి జరగాలని కోరుకుంటాను నేను, కాదనను. జరిగితే మీరు అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. కానీ అట్ the same time దాన్ని అంటుకునే ఇంకొక అవకాశం ఏదైతే ఉందో, మీకు వర్కర్ అనేవాడు హ్యాండ్ ఇచ్చేయడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు వీలైనంత వరకు వంట రాకపోతే కనుక hotel business చేద్దామన్న విషయాన్ని విరమించుకోవడమే మంచిది. టోటల్గా లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు పెట్టి వ్యాపారాలు చేసే వాళ్ళైతే వాళ్ళ స్ట్రాటజీ వేరేగా ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు కాబట్టి అంత ఆలోచన మనకు లేదు కాబట్టి ఇంకా ఆ విషయాలు అనవసరం. కానీ చిన్నగా మనం ఇంటి దగ్గర పెట్టుకునే వ్యాపారాల్లో ఈ hotel business ఎవరైతే పెడదాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం వీలైనంత వరకు పెట్టకపోవడమే మంచిది. అలాగే మన ఏదైతే స్పాట్ ఉందో స్పాట్ని వెతికే క్రమంలో కూడా మీరు చాలా ఆలోచించి అవకాశం ఉంటే వారం రోజులు కాదు నెల రోజులన్నా సర్వే చేసుకొని స్పాట్ పెట్టుకోవడం మంచిది. వీలైతే కనుక మీ ఇంటి దగ్గర బయట అనుకూలంగా ఉంది అనుకుంటే మీకు అద్దులు మిగులుతాయి, మిగిలి మీరు ఇంటి దగ్గరే చిన్నగా వ్యాపారం చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. కనుక హోటల్ పెట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెడదాము అనుకుంటే కనుక వంటపై పూర్తి అవగాహన ఉంటేనే హోటల్ పెట్టండి. ప్లస్ హోటల్ బిజీ అయిపోయిన తర్వాత వర్కర్ తోటి వండించాల్సి వచ్చినప్పుడు వర్కర్ ఉంటాడు ఎలాగా, అతను ఒకవేళ జ్వరం వచ్చో ఏదన్నా ఒంట్లో బాగోలేకో సెలవు పెట్టినప్పుడు మీరే వండుకుంటారు. సడన్గా ఏదన్నా విషయమై అతను మనకి హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోయినప్పుడు కూడా మీరు వండుకోవడానికి రెడీగా ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకుంటే కనుక hotel business ముందుకెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక కార్ డ్రైవర్ ఉన్నాడు, కారు కొనడం అంత వరకు ఓనర్ కొనేశాడు, కానీ డ్రైవింగ్ రాదు అతనికి. ఆ కార్ ఏమవుతుందంటే డ్రైవర్ హ్యాండ్ ఇచ్చేస్తే ఇంటి దగ్గర పెట్టుకుని కూర్చోవాలి. అంటే డ్రైవింగ్ వచ్చి ఉంటే ఒక ట్రిప్ రెండు ట్రిప్లు అతను వేసేసుకుంటాడు, ఈ లోపల ఇంకో డ్రైవర్ని వెతికి తీసుకొచ్చి ఆ కార్కి పెట్టుకుంటాడు. అప్పుడు ఏమవుతుంది, మీకు రన్నింగ్ ఏదైతే ఉందో అది ఆగదు. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా hotel business వీలైనంత వరకు వంటపై పూర్తి అవగాహన మీకు ఉండి ఉండి ప్లస్ మీ ఇంట్లో వాళ్ళు కూడా మీకు పూర్తిగా చేదోడువాదోడుగా ఉంటారనుకుంటే కనుక తప్పకుండా హోటల్ పెట్టండి. అలాగని మీ ఒక్కరి భుజాల మీద కూడా బరువులు పెట్టేసుకుని హోటల్ పెడదామన్నా కూడా కాస్త కష్టమే. మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా మీకు హెల్ప్ చేసేలాగైతే కనుక తప్పకుండా హోటల్ పెట్టుకోవచ్చు. ప్లస్ వర్కర్ల విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడంటే పర్వాలేదండి, ఇంతకు ముందంటే ప్లేట్ల సెక్షన్ ఉండేది కదా, ఆ టైంలో ప్లేట్లు తీసేవాళ్ళు కూడా దొరకరు ఒక్కొక్కసారి. ఆ టైంలో మనమే ప్లేట్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినా కూడా ఆ ప్లేట్లు తీసుకెళ్ళి డస్ట్బిన్లో పెట్టే పని కూడా చేయాల్సి వచ్చినప్పుడు చేయడానికి సిద్ధంగా కూడా ఈ హోటల్ వ్యాపారం చేయడానికి చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉండాలి. ఇది కూడా ఒక రూలు. ఎందుకంటే ఆ ప్లేట్లు అక్కడ ఏమవుతాయంటే వాళ్ళు తినేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు కదా, అవి తీసి డస్ట్బిన్లో వేయడానికి మనం మనిషిని పెట్టుకుంటాం. ఆ మనిషి లేనప్పుడు తప్పకుండా మనం తీసేయగలిగేటంత ఇది మనలో ఉండాలన్నమాట, ఆ ఫ్రీనెస్. అయ్య బాబాయ్ ఎంగిల్ ప్లేట్లు కూడా ఎలాగా ఏంటి అని ఆలోచించుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో హోటల్ జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిది వచ్చేస్తుంది. అంటే ఎలాంటిది వచ్చేస్తుంది అంటే ఆ టైంలో ఆ ప్లేట్లు తీసే పరిస్థితి కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. కనుక దానికి కూడా సిద్ధంగా ఉండే హోటల్ అయితే మీరు పెట్టుకోండి. ఇవి కొన్ని విషయాలు నాకు తెలిసిన హోటల్ గురించి మీ ముందు పెట్టగలిగాను ఈ వీడియో ద్వారా. తప్పకుండా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చేసి నాకు సలహాలు సూచనలు ఇస్తే తప్పకుండా వేరే ఇంకొక వీడియోలో వేరే టాపిక్ గురించి మీతో మాట్లాడతాను. Thank you very much.